Hello everyone, welcome to genius young heroes. Naveen ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఎప్పటికైనా తనకంటూ ఓ గొప్ప సైంటిస్టుగా పేరు రావాలని పరితపించే వ్యక్తి. కార్తీక్ తను ఒక అద్భుతమైన మిషన్ని కనిపెట్టాలని నిరంతరం శ్రమించేవాడు. బబ్లు చిన్నపిల్లాడైనా పెద్ద ఆలోచనలతో సరికొత్తగా ఏదైనా చేయాలని ఆలోచించే బుడ్డోడు. తన్మయ్ తన స్కూల్లో టాపర్, అందరూ ముద్దుగా పిలిచే పేరు చిన్ని. బబ్లు అండ్ డుమ్ముకి బెస్ట్ ఫ్రెండ్ ఈ పాప. నవీన్ చెల్లెలు కూడా. ఎప్పుడూ తన ఫ్రెండ్స్తో సరదాగా ఉంటూ ఆడుతూ ఉంటుంది. అలాగే తన అన్న నవీన్కు హెల్ప్ చేస్తూ అందరితో సరదాగా గడిపే అల్లరి పిల్ల. ఇక చివరిగా అందరికంటే చిన్నవాడైనా బొద్దుగా ఉండే డుమ్ము. ఎప్పుడూ ఏదో ఒకటి తింటూనే ఉంటాడు. మంచి బలశాలి, ఎవరితోనైనా ఫైట్ చేసి గెలవగలడు. ధైర్య సాహసాలు చేసే దమ్మున్నోడు. ఇక మన కథలోకి వెళదాం. అసలు వీళ్ళందరూ కలిసి ఏం చేయబోతున్నారో చూద్దాం.
ఏంటన్నా ఇంకా రాలేదు? హా వస్తున్నా బబ్లు. కార్తీక్ కూడా వస్తున్నాడంట, దగ్గరలో ఉన్నా అని కాల్ చేశాడు. డుమ్ము వచ్చాడా? చిన్ని కూడా వచ్చిందా? హా వచ్చారు. ఈ డుమ్ముగాడు ఫ్రూట్స్ అన్నీ తినేస్తున్నాడు. చిన్ని ఏతో వర్క్ చేస్తుంది. నేనేమో నువ్వు ఎప్పుడు వస్తావా, మనం ఎప్పుడెప్పుడు బిగ్గెస్ట్ ప్లానెట్ జూపిటర్ మీదకి వెళ్తామా అని ఎదురు చూస్తున్నా. నువ్వు తొందరపడకు, నేను వస్తున్నా ఆగు.
ఆమ్. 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 ఆ. ఆమ్.
రే డుమ్ము, ఎప్పుడు ఎందుకు అలా ఏదో ఒకటి తింటూనే ఉంటావు?
ఆ, టేస్ట్. మ్మ్. ఆ. మా అమ్మ చెప్పింది, మ్మ్, బాగా తిని కండపడితే మనతో ఎవరు గొడవకు రారు అని. అందుకే మ్మ్, మ్మ్.
చిన్ని, నీకు చెప్పిన వర్క్ కంప్లీట్ అయిందా?
హా, అదే పనిలో ఉన్నా అన్నా.
బబ్లు, ఇంకా కార్తీక్ రాలేదా? ఇంకా రాలేదన్నా. కార్తీక్కి ఒక వర్క్ చెప్పాను, అది కంప్లీట్ అయితే ఈరోజు మనం జూపిటర్ గ్రహంపైకి వెళ్ళడానికి స్టార్ట్ అవుదాం.
అన్నోయ్, అక్కడికి వెళ్ళాక తినడానికి ఫ్రూట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ ఉంటాయా?
అక్కడ అవేమీ ఉండవు, కానీ నీకేం కావాలో అన్ని మిషన్లో పెట్టి రెడీగా ఉంచా. నవీన్, నువ్వు చెప్పిన వర్క్ కంప్లీట్ చేసా. మనం అక్కడికి వెళ్ళిన వన్ మంత్ వరకు ఏమీ లేకపోయినా మనం ఎలా ఉండాలో వాటికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ రెడీ చేసి మిషన్లో పెట్టా. Good job Karthik. Bablu, Dummu, Chinni అందరూ ఎలా రండి. అందరూ గుర్తుంచుకోండి, ఈ రోజు మనం చేయబోయే ప్రయాణం చరిత్ర చెప్పుకోబోతోంది. కానీ అందరూ జాగ్రత్తగా ఉండండి. పదండి, అందరం మేడపైన ఉన్న మిషన్ దగ్గరికి వెళ్దాం. అందరూ జాగ్రత్తగా ఉండండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అందరం ఆక్సిజన్ ఉన్న ఈ సేఫ్టీ బ్యాగ్ డ్రెస్ ఎట్టి పరిస్థితుల్లోనూ రిమూవ్ చేయకూడదు. మనం ఈ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయగలిగితే వరల్డ్లోనే రిచెస్ట్ పర్సన్స్ మనమే అవుతామని గుర్తుపెట్టుకోండి. అన్నా, మనం ఎందుకు జూపిటర్ ప్లానెట్ మీదకి వెళ్తున్నాం?
అన్నా, మనం ఎందుకు జూపిటర్ ప్లానెట్ మీదకే వెళ్తున్నా?
ఈ భూమి మీద ఎవ్వరూ చేయలేనిది మనం చేయబోతున్నాం. అది ఏంటో మీకు త్వరలోనే అర్థమవుతుందిలే. అందరూ గట్టిగా పట్టుకోండి. ఇంకో టూ మినిట్స్ లో మనం టేక్ ఆఫ్ అవబోతున్నాం.
హలో ఎవ్రీవన్, మన జీనియస్ యంగ్ హీరోస్ జర్నీ ఏమవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కాకుండా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.